అనంతసాగరం మండలం సోమశిల శ్రీ కామాక్షి సమేత సోమేశ్వర ఆలయంలో పరమ పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని కార్తీక దీపాన్ని వెలిగించి ఆ పరమశివుని అనుగ్రహం పొంది తీర్థప్రసాదములు పుచ్చుకుని కార్తీక పౌర్ణమికి విచ్చేసిన భక్తులకు కుండపోతుగా కురుస్తున్న జోరు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వారి యొక్క హస్తాలతో చివరి భక్తుని వరకు అన్నప్రసాదాన్ని వడ్డించిన శ్రీ సాంబశివ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ నిత్యాన్నదాత శ్రీ కంచి పరమేశ్వర రెడ్డి గారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త శ్రీ కంచి పరమేశ్వర రెడ్డి గారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి వారిని శాలువాతో సత్కరించడం జరిగింది. అన్నప్రసాద కార్యక్రమం ముగించుకొని సుందరభరితమైన ఆహ్లాదకరమైన కొండల మధ్య సోమశిల డ్యాం అందాలను సందర్శించి ఇన్ఫ్లో అవుట్ఫ్లో గేట్ ఆపరేషన్ గురించి డ్యాం సిబ్బంది వారికి వివరించడం జరిగింది. నిత్యాన్నదాత సుఖీభవ.
ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన్నపూర్ణా సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురముని సహితం శాంతికాంతం సుఖాంతం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ.